సో వాళ్ళ ప్లాన్ ఏంటంటే కాశ్మీరు నార్మల్సీలో ఉంది, వ్యాపారాలు బాగా జరుగుతున్నాయి, రియల్ ఎస్టేట్ ఇంకోటి ఇంకోటి పుంజుకుంటుంది, ట్రావెల్ టూరిజం అనేది బ్రహ్మాండంగా డెవలప్ అయింది, దీన్ని బ్రేక్ చేయాలి మనం అనేది వాళ్ళ టార్గెట్గా కనబడుతుంది. ఎకనామిక్గా దెబ్బతీయాలి. రెండవది ముస్లిం హిందువుల మధ్య గ్యాప్ని పెంచాలి. అందుకని కావాలని అడిగడిగి మీరు ముస్లింలా హిందువా నువ్వు అని అడిగి కల్మా పాడమని చెప్పి డౌట్ వచ్చినప్పుడు కల్మా పాడిచ్చి ఇవన్నీ చేసి వాళ్ళు హిందువుల్ని మాత్రమే టార్గెట్ చేసి చంపారు. హిందూ మగవాళ్ళని మాత్రమే, లేడీస్ని పిల్లల్ని చంపలేదు. సో ఈ నేపథ్యంలో ఏమైందంటే 90% క్యాన్సిల్ అయిపోయినాయి. రెండవది అక్కడ ఉన్న ఫ్లైట్ ఏజెన్సీలు అందరూ కూడా మామూలుగా 10,000 అట్లా ఉన్నది టికెట్ని 50-60 వేలు పెంచేశారు. దాని మీద మళ్ళీ మోడీ ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి తగ్గించమని చెప్పింది. తగ్గించి నాకు 14,000 అప్పర్ ఎండ్ పెట్టారు. 40,000లో కంటే ఎక్కువ పెంచొద్దని చెప్పారు. సో దీని మీద కూడా విమర్శలు వచ్చాయి. దేశం ఒక పెద్ద ప్రమాదంలో ఉంటే దాన్ని కూడా సొమ్ము చేసుకోవడానికి ఈ టూరిజం వీళ్ళు ఎయిర్ఫోర్స్ ఎయిర్ వీళ్ళు ఏవియేషన్ వాళ్ళు చేస్తున్నారు, దీని మీద మన సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు చర్య తీసుకున్న విమర్శలు వచ్చాయి. బట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇమీడియట్గానే రియాక్ట్ అయింది. అయితే వాళ్ళకు కూడా ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ బుకింగ్స్ అంతా క్యాన్సిల్ అయిపోయి ఉంటాయి, ఫ్లైట్లు టికెట్లు తక్కువ ఉంటాయి. తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ పెంచకపోతే వాళ్ళకి వర్కౌట్ అవ్వదు. సో ఎవరు ప్రాబ్లమ్స్ వాళ్ళు ఉంటాయి. కాకపోతే కొంత గ్రీడ్ కూడా కనబడుతుంది. ఎందుకంటే మనకి యుద్ధ వార్ ఎకనామీ అంటారు. వార్ టైంలోనే అనేక మంది ఎట్లా గ్రీడీలోకి వెళ్ళిపోయి ప్రజల్ని మోసం చేస్తారనేది ప్రపంచవ్యాప్తంగా దీని మీద సినిమాలు, లిటరేచర్ అన్నీ ఉన్నాయి. మన కొడవటిగంటి కుటుంబరావు కూడా దీని మీద చాలా కథలు కూడా రాశారు ఆయన. సో అలాగే వార్ ఎకనామీ ఉంటుంది, అలాగే చేసుకోవడం మొదలుపెట్టారు. దీంతో ఏమైంది, 90% క్యాన్సిలేషన్స్ అయిపోయినాయి, 10% మాత్రం ఉంది. ఈ నేపథ్యంలో యాంటీ టెర్రర్ ఆపరేషన్స్ దాదాపు 4 ఆపరేషన్స్ కాశ్మీర్లో ఇప్పుడు మొదలైనాయి. ఈ నలుగురు టెర్రరిస్టులను పట్టుకునే దానికి ఆపరేషన్ జరుగుతున్నాయి. పట్టుకున్నారని కూడా ఒక పుకారు వస్తుంది. ఏమైనా దాదాపు 48 టూరిస్ట్ ప్రాంతాలని మూసేసింది అక్కడ మిలిటరీ మూసేసింది. ఎందుకంటే అక్కడ మేము సెక్యూరిటీ ప్రొవైడ్ చేయలేం, చాలా సెన్సిటివ్ ఏరియాస్ అక్కడ అని. అయితే ఇక్కడ ఈ బేసన్ మెడోస్ ఏవైతే ఉందో దీన్ని మాత్రం మూయలేదు. సో ఎందుకంటే ఇది చనిపోయిన వాళ్ళు కాబట్టి ఏ టెర్రరిస్టులు ఏ ఉద్దేశంతో అయితే చంపారో ఆ ఉద్దేశాన్ని బ్రేక్ చేయాలంటే మనం మళ్ళీ టూరిజంలోకి అక్కడికి వెళ్ళాలని చాలామంది యాత్రికులు మళ్ళీ అక్కడికి వస్తున్నారు. ఈ క్రమంలో అతుల్ కులకర్ణి, ఆయన one of the best finest actors in India, మన తెలుగులో కూడా చేశాడు. ఆయన అక్కడికి వెళ్ళాడు. ఆయన అడిగారు, మీరు ఏమన్నా షూటింగ్ కోసం ఇటు వచ్చారా అని. లేదండి, నేను షూటింగ్ కోసం ఇంకో దానికోసం రాలేదు, కేవలం టూరిజాన్ని మళ్ళీ ఇక్కడ పెట్టాలి, టెర్రరిస్టులని దెబ్బ కొట్టాలంటే మన గవర్నమెంట్ వాళ్ళని ఏం చేస్తాననేది పక్కన పెడితే మనం మళ్ళీ టూరిస్టులందరూ రావాలి, భయపడకుండా ఉండాలి, మనలో భయాన్ని క్రియేట్ చేయడానికి టెర్రరిస్టులు ఈ పని చేశారు, మేము భయపడం అనేది నిరూపించాలి, అందుకనే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి అతను ఏమంటున్నాడంటే, మీరు 90% క్యాన్సిలేషన్ చేసుకోవడం కాదు, క్యాన్సిల్ చేసుకున్న వాళ్ళందరూ కూడా రండి, ఏమీ కాదు, మీకు ఇక్కడ ఇప్పుడు సెక్యూరిటీ ఉంటుంది, నేను వస్తున్నాను, నేను వచ్చాను కదా, ఇప్పుడు ఏం కాలేదు అని చెప్పి ఆయన మీడియాతో మాట్లాడారు. దాంతో మెల్లమెల్లగా టూరిస్టులు కూడా రావడం మొదలైంది. అక్కడున్న లోకల్ షాప్ ఓనర్సు లేకపోతే మిగతా సర్వీసులు ఇచ్చేవాళ్ళు వాళ్ళందరూ కూడా డిస్కౌంట్లు కూడా ఇస్తున్నట్టుగా చెప్తున్నారు. నిజంగా ఇది అప్రిషియేట్ చేయాలి. దేశభక్తి అంటే ఇలాంటివి, అంటే మేము భయపడట్లేదు అని నిరూపించుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. సో అది అతుల్ కులకర్ణి చేస్తున్నాడు. మిగతా వాళ్ళు కూడా అక్కడ టూరిస్టులు ధైర్యంగా రావడం అనేది మెచ్చుకోవాల్సిన అంశం.